మేము ఎక్కడికి వెళ్తున్నామో చూసారా? వేటకి వెళ్తాం అనమాట, కత్తి పట్టుకుని అడవికి. బామ్మర్ది నవీన్ గారు అనమాట. జానకాయలు వేటకి వెళ్తున్నాం. అలాగే దారిలో ఏమైనా కనపడితే వేసేయడానికి కత్తి కూడా తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మా మిస్సెస్ ఏడ్చిద్ది. చూడండి ఫ్రెండ్స్, అడవిలోకి ఇప్పుడే ఎంటర్ అయ్యామన్నమాట. చూడండి ఎట్లా ఉంది అడవి అంతా. కొండ ఎక్కడానికి వెళ్తున్నాము. జానకాయల వెయిటింగ్. దారిలో ఏమైనా కనపడవచ్చు అనమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఎల్ల కొందికి మాకు అలుపు ఆయాసం అన్నీ వస్తున్నాయి తప్ప వాటర్ బాటిల్ ఏం వదిలే. ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్ దూరంగా. ఈ ఇక్కడ అందరూ చిన్న చిన్న పిల్లలు అందరూ కోసేసుకున్నట్టున్నారు. అందుకే జానకాయలు ఈ కలకాయలు లేవు. లోపలికి వెళ్తే ఇంకా ఉంటాయి ఫ్రెండ్స్, మీకు అన్నీ చూపిస్తాను. మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఈ video చేయడం కోసం మేము ఈ అడవికి అనేది వచ్చామన్నమాట ఈ ఆదివారం పూట. చూసారు కదా, మొత్తం చుట్టూ కొండ, కొండల మధ్యలో ఈ అడవిలో మేము ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. కత్తి పట్టుకుని. ఏది వచ్చిందో మాకు మాకు తెలియదు. ఇక్కడ పులులు తిరుగుతున్నాయి అంటున్నారు. ఆకలిగా ఉంది
ఇక్కడ ఏదో పొదలు పొదలుగా ఉంది.
చూసారా, ఇదేదో కొంచెం దిట్టంగా ఉంది. ఏమైనా ఉంటాయో చూద్దాం.
ఏ అదేంటిది, అది చూడు భలే ఉంది. ఇది ఇది పాములాగే ఉందేంటి?
ఇదా? ఇది పాము కాదు ఫ్రెండ్స్, భయపడమాకండి. ఇది ఒక కర్ర అనమాట. కర్ర లాంటి బాగుంది, జిగురు జిగురుగా. ఒక చెట్టు అనేది మనం కోద్దాం. చూసారు కదా, ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఎక్కువగా అడవుల్లోనే కాస్తాయి అనమాట. గన్నేరు చెట్టు
మీరు అన్నడు చూడండి, కొత్త చూపిస్తాం ఈరోజు.
చూడండి. ఇంకా లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకేమైనా వస్తాయేమో చూద్దాం.
మార్క్ మార్క్ అక్కడ ఏదో ఉంది చూడు, లోపలికి వెళ్ళినట్టయితే అక్కడ ఏదో కనపడుతుంది పాములాగా.
ఎక్కడ? అది పాము కాదు, తొండ. చూడండి ఫ్రెండ్స్, గాలి ఎట్లా వేస్తుందో, మామూలుగా లేదు ఫ్రెండ్స్. పైన అంత ఎండగా ఉన్నా కానీ చల్లగా గాలి తగులుతుంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఈ చెట్టుకి మాత్రం కాయలు మాత్రం చాలా ఉన్నాయి, కోసుకుంటున్నాం అనమాట. జేబులు నింపేసుకుంటున్నాం. మనోడు ఆల్రెడీ దాహం వేస్తుంది అనుకుంటా, బాటిల్ బాటిల్ మీద కచ్చి తీసుకుంటున్నాడు. అబ్బా అరే అక్కడ చూడు ఏదో వెళ్తుంది, ఒకసారి చూడు. మన కర్ర దొరికింది, మనం వీటితో ఒక ఇల్లు లాంటి నిర్మించుకుందాం. మూడు ఇది మా స్థావరం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మంచిగా ఉండేసి ఇంకా రెస్ట్ తీసుకోవడానికి బాగుండేది ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది.
దగ్గరికి వెళ్ళి చూద్దామా?
చూడండి, నువ్వు నిలువుగా తీస్తున్నావు, అడ్డంగా తీయాలి.
అడవిలో వస్తుంటే మాకు మంచి ప్లేస్ అయితే దొరికింది. అక్కడ చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఉన్నాడు. ఇదేదో కుంటలాగా ఉంది. హే మార్క్, నువ్వా? మాకంటే ముందు ఎప్పుడు వచ్చావు?
చూడండి, చివరికి మేము ఒక కొండను అనేది చేరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ అడుగు మధ్య ఈ కొండల్లో ఈ కొంట, అసలు చూడండి కొండలు ఎట్లా ఉన్నాయో చుట్టూ. ఇక్కడికి వచ్చేళ్ళకే కొంతమంది అడవి మనుషులు కూడా కనపడతారు. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి పిల్లలు.
ఇంటికి ఎట్లా వెళ్తామో తెలియదు, ఆర్డర్ కూడా అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, మేము మళ్ళీ చేసామన్నమాట. కాసేపు రెస్ట్ తీసుకొని మేము తెచ్చుకున్న వాటర్ బాటిల్ కూడా వాటర్ అయిపోయినాయి. ఇప్పుడు మాకు ఇప్పుడే తాగేసాను, మన పాప మనోడు కూడా లేకుండా తాగేసాను అనమాట వాటర్. అలాగే అబ్బో కాళ్ళు మాత్రం బాగా నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా దూరం నడిచి వచ్చాము. అది కాకుండా కరెక్ట్గా టైం వచ్చేసి పన్నెండు అయింది అనమాట మిట్ట మధ్యాహ్నం. ఇంకా చూసుకోండి ఎండ సూర్యుడు ఎట్లా సూర్యుడు కళ్ళల్లో కొడుతున్నాడు. ఒక పక్కన చెమటలు, ఒక పక్కన చిరాకు. అబ్బా, మీకోసం ఈ video చేయడం జరుగుతుంది. వెళ్ళే దారిలో ఇంకేమైనా కనపడుతుంది ఏమో చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. కానీ భలే ఉంది ఇక్కడికి రావడం వల్ల. కానీ చల్లటి గాలి వేస్తుంది ఫ్రెండ్స్. ఇలా దారిలో వెళ్తుంటే నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందనమాట. అంటే ఇక్కడ ఎక్కడ చూసినా నీళ్లు లేవు కదా ఫ్రెండ్స్, ఒకవేళ అర్జెంటుగా బాత్రూమ్ వస్తే ఏం చేయాలి ఫ్రెండ్స్? మనోడు మాత్రం కానిచ్చాడనమాట ఆకలితో. చెమటలు మాత్రం బాగా కారుతున్నాయి చూడండి. మంచి కర్రలు మాత్రం నరికాం ఫ్రెండ్స్. ఇప్పుడే వేసుకెళ్తున్నాం. ఇంకా రెండు కర్రలు మేము దాచిపెట్టాం, మూడు మూడు కర్రల దాకా అవి ఎత్తుకుతున్నాం అనమాట ఎక్కడ పెట్టామో. ఈ ఈ అడవుల్లో నరికేసి పడేసినా అసలు అడిగేవాళ్ళు ఎవరు ఉండరు ఫ్రెండ్స్. మీరు కావాలంటే మీరు ఓకే అంటే చెప్పండి, ఆడ వేసేసి ఇక్కడే ఇక్కడ పెట్టేద్దాం మరి. ఎలా నవీను వేసేయమంటావా? మా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు మరి.
మీరు మాత్రం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం బాగా సపోర్ట్ చేయండి. ఇలాంటి comedy videos కానీ వ్లాగ్స్ కానీ మంచి మరిన్ని వీడియోస్ అనేది మీకోసం తీసుకొస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము ఒక పుట్టన అనేది కనిపెట్టాం అనమాట.
నీ
చూడండి పుట్ట ఎట్లా ఉందో మీకు కనపడుతుంది అనుకుంటా. ఎర్రటి పుట్ట ఫ్రెండ్స్, ఎర్ర నేల చూశారు కదా.
లేకపోతే అన్నయ్యకి ఇచ్చి పంపి.
దీంట్లో అయితే ఖచ్చితంగా పాము అనేది ఉండిద్ది అన్నమాట. చూడండి అసలు రోడ్ ఎట్లా ఉందో చూడండి. ఎక్కడ ఒక పుట్ట, పుట్టలో చెట్లు ఈ తప్ప జనాలు మాత్రం ఎవరు లేరు. చూడండి ఫ్రెండ్స్, కర్రలు నరుక్కుని వెళ్తున్నాం అనమాట. పాపం నవీన్ అయితే మోయలేకపోతున్నాడంట. మొహం అయితే మొహం ఎట్ట పెట్టాడో చూడండి. కానీ ఒక్కొక్క కర్ర మాత్రం చాలా బరువు ఉన్నాయి ఫ్రెండ్స్. దారి అయితే మర్చిపోయాం అనమాట. ఇక్కడ రెండు దారులు ఉన్నాయి, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. సో ఇటు ట్రై చేస్తున్నాం, ఇటు ఏమొచ్చిద్దో వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా వాడు ఏమంటున్నాడు చూడండి, ఒకడేమో ఇటు వెళ్దాం ఒకడు అటు వెళ్దాం అంటున్నాడు. ఏం చేయమంటారు మీరే చెప్పండి. ఈ ఏమో ఈ కర్రలు ఏమో ఒకటి మామూలు బరువు లేదు ఫ్రెండ్స్, చాలా బరువు ఉన్నాయి. ఇవి తీసుకెళ్ళాలంటే అది కాకుండా వాటర్ బాగా దాహం వేస్తుంది, వాటర్ కూడా లేవు అనమాట. అబ్బో కాళ్ళు మాత్రం చూడండి రాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎందుకు వచ్చారు దేవరా అనుకుంటున్నాడు మా బామ్మర్ది అయితే మాత్రం. చివరికి మేము చిట్ట చివరికి వచ్చాం అనమాట. మా ఎలాగోట ఊళ్ళోకి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి అమ్మ, కానీ పులుసు అయితే కారిపోయింది ఫ్రెండ్స్. అని నడవలేకపోతున్నా, కాళ్ళ నొప్పులు పుడుతున్నాయి. మీకు ఈ video నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ video నచ్చినట్టయితే మీరు like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ మాత్రం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye friends.